కార్పొరేటర్ అయిన తనకే పార్టీలో సహకారం లేకపోతే సామాన్య కార్యకర్త పరిస్థితి ఏమిటని 10వ డివిజన్ కార్పొరేటర్ పేనేటి సుధాకర్ అన్నారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రోత్సాహంతో కార్పొరేటర్ అయిన నేను ఎమ్మెల్యే పార్టీ మారిన తర్వాత వైసీపీలోనే ఉండిపోయానని అన్నారు. అక్కడ నాకు ఎటువంటి సహాయ సహకారాలు అందలేదని, అందుకని పార్టీ నుంచి బయటకు వచ్చేశానన్నారు. ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నెల క్రితం వైసీపీలో చేరానన్నారు. కార్పొరేటర్గా గెలిపించిన డివిజన్ ప్రజలకు ఏ విధంగానూ ప్రయోజనం చేకూర్చలేకున్నాననే భావంతో వైసీపీకి రాజీనామా చేస్తున్నాను. ఇక మీదట వైసీపీకి నాకు ఎటువంటి సంబంధం లేదని ఆయన పేర్కొన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి ఆదరిస్తే వారి వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నానని పేనేటి సుధాకర్ తెలిపారు.
పేరు పేనేటి సుధాకర్. నేను 17వ డివిజన్ కార్పొరేటర్ని. నాకు వైఎస్ఆర్సీపీ అంటే అభిమానం. ఆ రోజుల్లో నాకు కార్పొరేట్ టికెట్ ఇచ్చి ప్రోత్సహించి నన్ను గెలిపించింది ఇద్దరు కోటంరెడ్డి సోదరులే, గిరన్న, శ్రీధరన్నే. ఎమ్మెల్యే గారు పార్టీ మారిన తర్వాత నేను వైఎస్ఆర్సీపీలోనే ఉండిపోయాను. ఎన్నికల తర్వాత నేను 17వ డివిజన్ అభివృద్ధి కొరకు మళ్ళీ టీడీపీలోకి చేరాను. మా లోకల్ 17వ డివిజన్లో స్థానిక నాయకులతో ఉన్న విభేదాల కారణంగా నేను అక్కడ ఉండలేక వాళ్ళ మీద ఎమ్మెల్యే గారికి చెప్పిన నా వల్ల ఎమ్మెల్యే గారు ఇబ్బంది పడకూడదని నేను నలిగిపోతున్న సమయంలో ఆనం విజయ్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరాను. చేరిన ఈ రోజుకి నాకు నెల రోజులు అయ్యింది. ఈ నెల రోజుల్లోనే నాకు పార్టీ పరంగా కానీ, నాయకుల పరంగా కానీ, విజయ్ కుమార్ రెడ్డి పరంగా కానీ ఎటువంటి సపోర్ట్ లేదు. ఇలాంటి నాయకులతో రాజకీయం చేయలేము. ఇలాంటి నాయకత్వాన్ని నమ్మి నెల్లూరు రూరల్లో వైసీపీలో ఎవరూ చేరరు. ఒక కార్పొరేటర్ అయినా నేను నిన్ను నమ్మి వస్తే నన్నే పట్టించుకోలేదు. ఇక సామాన్య కార్యకర్త పరిస్థితి ఏంటి? ఇట్లాంటి పరిస్థితుల్లో నేను మీ దగ్గర ఇమడలేక, పార్టీకి పనిచేయలేక నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఇక్కడి నుంచి నేను మీతో కానీ మీ పార్టీతో కానీ ఉండదలుచుకోలేదు. భవిష్యత్తులో నన్ను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ అవకాశం ఇస్తే వాళ్ళతో కలిసి పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.